తిరుపతి జిల్లా రేణిగుంట రైల్వే స్టేషన్ ప్రాంగణంలోని కస్తూరిబా సమేత గాంధీ విగ్రహం వద్ద south central railway Mazdoor union ఆధ్వర్యంలో రైల్వే కార్మికులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా మజ్దూర్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. కొత్త పెన్షన్ విధానాల వల్ల పదవీ విరమణ కార్మికులకు అనేక ఇబ్బందులు ఉన్నాయని వాపోయారు. పదవీ విరమణ పొందిన కార్మికుల శేష జీవితం ఆనందంగా కొనసాగాలంటే పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో A D S B M Basha, secretary Suresh Kumar, chairman Venkataramana, treasurer A Muniramaiah, vice చైర్మన్లు నరేష్, నారాయణ, శాంతారావు, అసిస్టెంట్ సెక్రటరీలు A R Simha, Munayya, Sudhakar, L R S branch secretary K Srinivasulu, chairman Venubabu, treasurer Rajesh, assistant secretary Srinivasulu, E C మెంబర్లు మౌలాలి, సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దేశ కేంద్ర ప్రభుత్వ రంగంలోని కార్మిక సంఘాలను కలిసి ఐక్యంగా ఏర్పాటు చేసుకున్నటువంటి జేఎఫ్ఆర్ఓపిఎస్ అనే సంస్థ భారతదేశంలోని కార్మికులందరూ కూడా ఈ రోజు నిరాహార దీక్ష చేయాలని తలపెట్టింది. వారి పిలుపు మేరకు మేము ఈ నిరాహార దీక్షను రేణిగుంట మజ్దూర్ యూనియన్ బ్రాంచ్ వైపు నుంచి చేస్తున్నాము. ఈ నిరాహార దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశము కార్మికులకు అందరికీ కూడా O P S old pension scheme, family pension scheme రెండు వేల నాలుగు నుంచి తీసేశారు. దాన్ని తిరిగి అమలు చేయాలనేది మా డిమాండ్. ఈ డిమాండ్ సాధించుకోవడానికి ఇంతవరకు వంతుల వారీగా వరుస పెట్టి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాము. ఇక తరువాత వేయబోయేటువంటి అత్యంత పెద్ద అడుగు సమ్మె నోటీసు ఇవ్వడం. దానికి ముందస్తుగా ఈ నిరాహార దీక్షను చేపట్టడం జరిగింది. భారతదేశం యావత్తు రైల్వే స్టేషన్లో ప్రతి రైల్వే స్టేషన్ ప్రతి బ్రాంచ్ లో కూడా ఈ నిరాహార దీక్ష జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు మేము రేణిగుంటలో ఉన్నటువంటి రైల్వే కార్మికులందరము ఓపీఎస్ కోరుతున్నాము. ఈ ఓపీఎస్ అనేది కార్మికులు తమ సర్వీస్ చాలించిన తర్వాత, తమ వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత, తమ శరీరం రోగాల బారిన పడిన తర్వాత వాళ్ళు బతకడానికి ఆదరణిచ్చేటువంటి ఒక చిన్న సహాయం మాత్రమే. ఇది ముప్పై ముప్పై సంవత్సరాలు తన యొక్క యవ్వనం పూర్తిగా సర్వీస్లో గడిపేసినటువంటి తన కార్మికుడికి ఒక ఓనర్ ఇచ్చేటువంటి అతి చిన్న వెసులుబాటు, అతి చిన్న సహాయం. ఇది కార్మికుల యొక్క హక్కు. ఇది ప్రభుత్వం ఇచ్చేటువంటి భిక్ష కాదు. ఇది ఎప్పుడో ఆంగ్లేయుల కాలం నుంచి ఈ పద్ధతి నడుస్తూ ఉంది. అన్ని కష్ట సమయాల్లో, అది స్ట్రైకులైనా కావచ్చు, తుఫాన్లైనా కావచ్చు, సునామీలైనా కావచ్చు, వరదలైనా కావచ్చు, లేకపోతే కరోనా కావచ్చు, ఇటువంటి సంస్థలు కూడా ప్రాణాలు పోయేటువంటి సమయాల్లో కూడా ఈ కార్మికులు తమ ప్రాణాలు పణంగా పెట్టి ఈ దేశ సేవ కోసము పనిచేస్తూ వచ్చారు. ఇటువంటి కార్మికులకు కనీసం పెన్షన్ అనేది ఒక చిన్న ఒక చిన్న సహాయమే తప్ప ఎటువంటిది కాదు. అటువంటి పెన్షన్ కూడా వారి నుంచి దూరం చేయడం అనేది ఇది ఏ మాత్రము ఏ కార్మికుడు కూడా హర్షించడు. మేము ఎటువంటి పరిస్థితుల్లో ఆరు నూరైనా మడమ తిప్పకుండా మా ఓపీఎస్ ను సాధించుకోవడానికి ఆ జే జే జేఎఫ్ఆర్ఓపిఎస్ ఏదైతే నిర్ణయాలు వాళ్ళు వెలువరిస్తారో ఆ నిర్ణయాలు తూచా తప్పకుండా ఐకమత్యంగా కలిసి చేసి ఈ ఓపీఎస్ సాధించుకుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
పిఎస్ పిలుపు మేరకు ఏఆర్ఎఫ్ ఆధ్వర్యంలో ఆ, South Central Railway Zonal Secretary Shankarrao గారి ఆధ్వర్యంలో మరియు డివిజనల్ సెక్రటరీ కామ్రేడ్ విజయకుమార్ గారి వారి ఆధ్వర్యంలో ఇది న్యూ పె- న్యూ పెన్షన్ స్కీమ్ ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలని చెప్పి ఈ రోజు రేణిగుంట మజ్దూర్ యూనియన్ జనరల్ బ్రాంచ్ మరియు లోకల్ రన్నింగ్ బ్రాంచ్ తరఫున ఈ వన్ డే నిరాహార దీక్ష చేస్తున్నాము. ఓపీఎస్ అనేది, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది కార్మికుల హక్కు. నలభై సంవత్సరాలు రైల్వేలో పనిచేసి వృద్ధాప్యంలో వాళ్ళ జీవన గడుపుకునేదానికి ఏ, వాళ్ళకి కావలసిన భృతిని గవర్నమెంట్ కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.